ఆదిత్య సింగ్, aditya om ఎలా అయ్యారు?
సింగ్ my real surname అండి. సో సినిమా ఇండస్ట్రీ వచ్చినప్పుడు అంటే దాని వెనకాల ఆలోచన ఏంటంటే, ఆర్టిస్ట్కి ఎప్పుడైనా కొంచెం యూనివర్సల్గా ఉంటే బెస్ట్. ఒక పర్టికులర్ కమ్యూనిటీతో కానీ, ఒక పర్టికులర్ రీజన్తో కానీ, ఏదైనా పర్టికులర్ దాంట్లో ఉన్నప్పుడు ఒక పర్టికులర్ ఇమేజ్ వస్తుంది. సో ఆర్టిస్ట్కి పేరులో ఏదైనా యూనివర్సాలిటీ ఉంటే బెస్ట్, అది నా ఆలోచన. సో ఆ ఆలోచనతో ఆ సింగ్ తీసుకొని ఆ సింగ్ వదిలేసి ఓం పెట్టాను. అంటే ఓం is universal అండి. చాలామంది maybe he's belongs to Brahmin family, maybe he belongs to ఈ కమ్యూనిటీ, ఆ కమ్యూనిటీ.
ఎవరు పెట్టారు సార్ ఓం అని పెట్టింది ఎవరు?
నేనే.
మీరే పెట్టుకున్నారా?
నేను పెట్టాను, <laughs> నేను పెట్టాను. ఈ ఓం చాలా ఆలోచించాను, ఏంటి రాజ్ పెట్టాలా, ఇది పెట్టాలా, అది పెట్టాలా. ఓం ఒక సౌండ్, మంచి సౌండ్ నాకు అనిపించింది ఆ టైంలో.
అంటే ఈ పేరు దగ్గర నుంచి శివతత్వం మొదలుపెట్టిందండి. అందుకే సెకండ్ ఇన్నింగ్ మళ్ళీ శివుడు ఈ శివాలయం.